అన్న
అదే అన్న, చెప్పన్నా.
ఇది ఇప్పుడు యూరియా పరిస్థితి ఏంటన్నా? మీ మీ నియోజకవర్గంలో కొన్ని వీడియోలు నాకు వచ్చినాయి.
అన్న
ఇప్పుడు భూపాలపల్లి జిల్లాకు సంబంధించి ఎట్లా ఎట్లా నడుస్తుంది? యూరియా యూరియా స్టాక్ దొరుకుతుందా?
అన్న నేను అయితే యూరియా ఫస్ట్ ఒక నాలుగు రోజులు మూడు రోజులు ఉండే అన్న.
ఉమ్,
అయితే అది గత కొద్ది రోజుల క్రితం నాలుగైదు రోజుల క్రితం ఏమైందంటే రైతులకు పంచేకాడికి వంచి నైటు ఏడున్నర ఎనిమిది మధ్యలో వచ్చి పిఎస్సిఎస్సీ నుంచి ట్రాక్టర్లతోని కొంచెం ఇక దగ్గర దగ్గర వాళ్ళు దానికి సంబంధించిన వాళ్ళు అందరూ తీసుకొని పోయినరు.
ఉమ్, ఉమ్. ఆ, నాయకులు, ముఖ్య నాయకులు.
ముఖ్య నాయకులు మనిషికి యాభై అరవై వంద ఇట్లా తీసుకొని పోయిర్రు అన్న.
ఆ,
ఇప్పుడు ఈ పబ్లిక్ వచ్చేసరికి ఏమైంది అని అంటే నిన్న ఇప్పుడు వరి గంట మందును అది చల్లుకుందామని అందరూ రైతులు వారికి వచ్చేసరికి స్టాక్ అయిపోయిందని మన ఏవో గారు వీళ్ళందరూ అక్కడ ఘర్షణ చేసిర్రు.
ఉమ్. మరి మీ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు, సత్యనారాయణ గారు?
మా ఎమ్మెల్యే గారు శ్రీధరబాబు సార్ సార్
ఆ, ఓకే, శ్రీధర్ బాబు, ఆ, ఓకే, మంత్రి. ఆ, మంత్రి గారు.
అయితే ఇప్పుడు అదే సార్, మేము మళ్ళీ మూడు రోజుల నాలుగు రోజుల లోడ్ వస్తుంది, అప్పుడు అందరు తీసుకోండి అని సమాధానం చెప్పి రైతులను సంపుచ్చి ఇలా కొట్టిర్రు.
ఆ, ఆ,
మళ్ళీ అయితే ఆ బస్తాలు అయిపోయే ముందు ఒక పదిహేను మంది ఆధార్ కార్డును బ్యా మన పాస్బుక్ జిరాక్స్ యాడ్ చేసుకొని దగ్గర ఉంచుకొని వాళ్ళకి ఇయ్యక మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా ఇచ్చిర్రు.
ఆ,
ఇచ్చేసరికి వాళ్ళు ఏం చేసిర్రు, మన పోలీస్ ప్రొటెక్షన్ మీద కానీ ముందొచ్చి మేము ముందున్న వాళ్ళం మీరు ఎట్లా తీసుకున్నారు బత్తాలని రైతుల మీకు రైతుల మీకే ఘర్షణ జరిగే విధంగా నిన్న అక్కడ ఒక అల్లకల్లోలం సృష్టించింది.
ఉమ్. అంటే ఇప్పుడు ఇదంతా చూస్తే నీకు నీకు ఏం మీకు ఏమనిపిస్తుంది? మళ్ళా మళ్ళా వెనకటి రోజులు వచ్చినాయి అనిపిస్తుందా?
ఖచ్చితంగా నిన్న మాకు అనిపించింది. వెనక రోజులో మా కళ్ళ ముందు పెట్టిర్రు.
ఆ,
ఒక్క ఒక్క బస్తా కోసము పొద్దున్నుండి ఆరున్నర దాకా లైన్లు ఉన్నా నేనే, ఒక మలహార్ మండల ఇన్ఛార్జిగా నేనే ఉన్నా.
ఓకే. ఆ.
అది పరిస్థితి.
అంటే మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ కోటేస్తారా మరి?
బుద్ధున్నోడు ఎవడేయడు అన్న, ఇక ఇవ్వలేము ఇయ్యం కూడా.
ఉమ్. రైట్ రైట్ అన్న.
ఓకే అన్న.